ఓయ్ దోస్తులు, ఈరోజు మా దగ్గర ఉండే పెరట్లో ఏం కూరగాయలు ఉన్నాయో చూపిస్తాను, వచ్చేయండి. సో ముందుగా అయితే మా పెరట్లోకి వచ్చేసాము. అక్కడ తోటకూర చెట్టు వేసాను అనమాట. ఆ తోటకూర మొత్తం ముదిరిపోయింది, కానీ ఆ గింజలు ఉంటాయి కదా, ఈ వర్షానికి ఆ గింజలు కింద పడి చిన్న చిన్న మొలకల్లాగా వచ్చేసాయి. సో ఆ తోటకూర కూడా పనిచేసింది. ఇంకా ఇదంతా కాకరపాగు.
తోటకూర.
తర్వాత ఇది కాకరపాగు కూడా పెరుగుతుంది. ఇంకా దాని పక్కనే నిమ్మకాయ చెట్టు కూడా ఉంది. ఆ నిమ్మకాయలు ఎంత బాగుంటాయో తెలుసా అసలు, నాకైతే చాలా ఇష్టం నిమ్మకాయలు. రోజు ఒక్కటి తప్పకుండా తీసుకుంటా హాట్ వాటర్లో. చూడండి నిమ్మకాయలు ఎంత బాగున్నాయి. మామిడికాయలు, పున్నాస మామిడికాయలు అన్నమాట. ఇంకా ఇక్కడ దొండకాయలు. ఈ
దొండకాయలు అయితే అసలు మామూలు టేస్ట్గా ఉండే అనుకోండి, న్యాచురల్ కదా, మందులు లేకుండా పంపించిన దొండకాయలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి.
మందులు
చిన్న సైజులో ఉన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
టేస్ట్ ఇంకా ఇక్కడ చూడండి ద్రాక్ష పళ్ళు. సో మనం కొన్ని అయినా సరే కానీ మనం సొంతంగా పెంచుకుంటే ద్రాక్ష పళ్ళు ఎంత బాగుంటాయి కదా బయట మందుల కంటే. ఇక్కడ చూడండి పైనాపిల్. పైనాపిల్ అయితే ఇంకా చాలా బాగా వచ్చేసింది. ఇంకా కొంచెం పండాలి, కొంచెం కచ్చిగా ఉంది. ఆ వీడియో కూడా చేశాను నేను, పైనాపిల్ ఎలా పెంచుకోవాలో ఒకసారి మీరు చూడండి. ఇంకా ఇక్కడ మా అక్క ఏమో దొండకాయలు పెరట్లో వంకాయలు దొండకాయలు కోసేస్తుంది. మేము మా బామ్మ వాళ్ళు పంపిస్తారులేండి మాకు, వాళ్ళు కూడా వంకాయలు పెంచుతూ ఉంటారు. ఇవేమో బెండకాయలు, తర్వాత పూలు పళ్ళు కూడా ఉన్నాయన్నమాట. మల్లెపూల చెట్టు. మొక్కలు పెంచుకోవడం ఈజీ కానీ దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం అసలు. ఇది చూడండి చెరుకు, ఇంటి ముందు చెరుకు చెట్టు చాలా పెద్దగా ఉంది, చెరుకు గడలు. ఇంకే మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఆ చెరుకు గడలు చూస్తుంటే అసలు ఒకటి కట్ చేసుకొని తినాలనిపిస్తుంది, కానీ ఎందుకు ఇంటికి ముందు ఇంకా అందంగా.